మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నేను మీ వెంకట శ్రీనివాస్ గారిని. మీరు చూస్తున్నారు Indians largest digital T V network Suman T V. మొన్నైతే థియేటర్ దగ్గర ఫ్యాన్స్ హడావిడి చూసాం. నిజంగా కూడా కల్కి సినిమా రిలీజ్ అవుతుందంటే వాళ్ళందరూ కూడా చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఇక్కడ రాజమండ్రిలో ఈ ఏరియాలో చూసుకున్నట్టయితే ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం కూడా ప్రభాస్ ఫ్యాన్స్గా ఉన్నారు. అసలు ఈ కల్కి రిలీజ్ సందర్భంగా వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు ఆ ఇంట్లో ఉండే ఒక కుర్రాడు ఆ ప్రభాస్ ఫ్యాన్ అయ్యి ఉండి అంటే టికెట్స్ కోసం ఇలా షోస్కి అది వెళ్ళి వస్తూ ఉండడం, టికెట్స్ దొరుకు దొరుకుతాయా లేవన్న టెన్షన్తో ఉంటూ ఉంటాడు. అసలు వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? అసలు ఫ్యామిలీ మొత్తం ప్రభాస్ ఫ్యాన్స్ ఏంటి అసలు? ఒకసారి స్టోరీలో చూద్దాం. హాయ్ పవన్. పవన్ చెప్పు, అసలు మీ ఇంట్లో ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా ప్రభాస్ ఫ్యాన్స్ ఏంటి?
యాక్చువల్గా మా తాతయ్య గారు వచ్చి కృష్ణరాజు గారి ఫ్యాను, తర్వాత మా అమ్మగారు, తర్వాత నేను మొత్తం ప్రభాస్ ఫ్యాన్స్ మొత్తం ఇంట్లో.
ఓకే ఓకే అంటే ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ మధ్యలో మనకి కల్కి అయితే రిలీజ్ అవుతుంది. మీ అంచనాలు ఎలాగ ఉన్నాయి, ఏమనుకుంటున్నారు మీరు?
ఖచ్చితంగా బాక్స్ ఆఫీస్ బద్దలైపోద్ది. ఇక్కడ చిన్న పెద్ద మొత్తం అంతా ఒకే లెక్కలో ఉన్నారు. సినిమా హిట్ కావాలి, మేము చాలా పండగ చేసుకోవాలి. అవసరమైతే యాభై రోజుల ఫంక్షన్ కూడా ఇదే ఏరియాలో మన సా మన suman tv తరఫున ఇక్కడే చేస్తాను మళ్ళీ కూడా ఖచ్చితంగా.
చూసారు కదా, ఇక్కడ పిల్లలు పెద్దలు అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నారు. ఆఖరికి స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా కల్కి కల్కి అంటూ నిజంగా ప్రభాస్ గారిని అయితే మోసిస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతుంది. ఈ సందర్భంలో పవన్ అమ్మగారు ఎక్కడ ఉన్నారు? అమ్మ రండి, మీరు మీరు చెప్పండి. అంటే యాక్చువల్గా ఇంట్లో ఒక ఈ ఏజ్ కుర్రాడు అంటే సినిమా అని చెప్పి అదే అని చెప్పి వెళ్ళడం, టికెట్స్ అని రావడం, లేట్ నైట్ రావడం, ఈ ఇవన్నీ మీకు ఇబ్బందికరంగా ఎప్పుడన్నా అనిపిస్తుంది?
ఏమీ లేదండి. పిల్లలు కదండీ! ఎంజాయ్ చేస్తారు. అంటే ప ఆ ప ప్రభాసు ప ఫేవరెట్ అండి. మేమందరమే కూడా ఆయన ఫ్యాన్ అనమాట మేము.
ఓకే
కుర్రోళ్ళు కదండీ! ఇంక అలాంటియన్నీ పట్టించుకోము. ఆహ్, ఏదో ఫ్యాన్ కదా! సినిమా రిలీజ్ అయింది వత్తారో, చేస్తారో అని అనుకుంటామండి ఇంకంతే. ఆయనంటే మాకిష్టంగా ముందైతే ఆయన నాన్నగారండి. తర్వాతేమో ప్రభాస్ అండి మాకు. ఆళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా మాకిష్టమే.
ఓకే
ఆహ్, మా పవను ఒకవేళ సినిమా గురించి కానీ, టికెట్ల గురించి కానీ ఎళ్ళినా మాకేం అభ్యంతరం లేదండి. ఆహ్, ప్రభాస్ గురించి కష్టపడుతున్నాడు అంతే.
ఓకే అంటే థియేటర్లో మామూలుగా బెనిఫిట్ షో అంటే మాటలు కాదు, చాలా తొక్కిసలాట మధ్యలో అలాగే ఎలా ఉంటుంది.
అవునండి.
మనం చాలా సంఘటనలు కూడా చూస్తూ ఉంటాం. ఇంటికి వెళ్ళి ఇంటికి వచ్చే వరకు కూడా ఆ బిడ్డ చాలా టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. తల్లి మీకే అలాగా అనిపిస్తూ ఉంటుంది.
అది ఆహ్, కొంచెం భయంగా ఉంటదండి. కొంచెం ఆయన ఏంటంటే తెలుసుకొని కొంచెం ఆ! <laughs> తెలుసుకొని కొంచెం అయ్యో! ఈ ఈ తొక్కిలాటగా ఉంది కదా! కొంచెం గో ఉన్నా ఓసారి కేకలేసినా, ఓసారి సరదాగా ఉన్నా, ఓసారి తప్పుకొని మనం చూసుకొని చేసుకుని అని ఆ బాబుకుంటే గనక పర్వాలేదండి.
ఓకే, అంటే ఇలాగా వెళ్ళే ముందు మీరు ఏమైనా జాగ్రత్తలు చెప్తూ ఉంటారా?
అది. జాగ్రత్తలని ఏముందండి, వెళ్తారు వస్తూ ఉంటారు. ఇంకా చూసుకొని కొంచెం వెళ్ళండి బాబు అని చెప్తూ ఉంటామండి. అది ఎందుకంటే సినిమాలు అంటే తక్కువ కాదు కదండి.
ఓకే.
ఒక నలుగురు కుర్రోళ్ళు వచ్చి ఒక కుర్రోడి మీద పడిపోతారు, ఒక నలుగురు వచ్చి ఒకళ్ళ మీద పడిపోతారు. అది కొంచెం భయం భయంగా ఉంటుందండి.
ఇంకా మీ ఫ్యామిలీలో ఎవరెవరు ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారు?
మా ఆయన గారు, మేము, మా పిల్ల, మేము అందరవి కూడా, మా తమ్ముడు.
అమ్మ మీరు కూడా ప్రభాస్ ఫ్యానేనా?
అవునండి.
అమ్మా అదే మీకు ఏం నచ్చుతుంది ఆయనలో ఎక్కువ?
అవునండి. ఆయన నటించడం, ఆయన స్టైలు అంతా నచ్చుతుందండి. ఆయన ఏ సినిమా తీసినా బాగా తీస్తారు.
ఓకే ఓకే.
బావుంటది.
ఇంతకు ముందు వచ్చిన సలార్ కానీ లేకపోతే ఆదిపురుష్ కానీ మీకు ఎలా కనిపించినాయి అవి?
బానే ఉన్నాయండి అవి కూడా. నచ్చినాయండి మాకు కూడా.
ఓకే. ఈ సినిమా మీద మీ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
చాలా బావుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. బావుంటదని అనుకుంటున్నామండి.
పవన్కి ఏమవుతారు మీరు?
పవన్‌కి అత్తయ్య అవుతానండి.
అత్తయ్య. అత్తయ్య కూడా ఆఖరికి ప్రభాస్ గారి ఫ్యానేనండి, పవన్ గారు అత్తయ్య గారు. ఈ మొత్తం ఏంటంటే ఈ ఫ్యామిలీలో ఏరు దగ్గర నుంచి పైన ఆకు వరకు కూడా వీళ్ళందరూ ప్రభాస్ ఫ్యాన్సే. అందుకని చెప్పి స్పెషల్గా ఈ స్టోరీ చేయడానికి కూడా కారణం అదే. ఇంకెవరున్నారు అమ్మ? మీరేమవుతారు పవన్కి?
చెల్లినండి.
సిస్టర్. మీరు ఎవరు ఫ్యాను?
బాగుంది. నేను ప్రభాస్ ఫ్యానేనండి.
ప్రభాస్ గారిలో మీకు ఏం నచ్చింది బాగా?
బాగా యాక్ట్ చేస్తారండి. న్యాచురల్‌గా యాక్ట్ చేస్తూ ఉంటారు. బావుంటది. ఆయన ఫస్ట్ మూవీస్ అన్నీ చూసాను. చాలా బావుంటాయండి ఆయనయి. చాలా ఇష్టం. బా నటిస్తా ఉంటారు.
కల్కి మూవీ మీద మీకు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
ఇంక చెప్ మాటలైతే ఇంకేం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకొచ్చారంటే హిట్ కొట్టుకొని ఎళ్ళిపోతారు. ఇంక మనం మాటలు ఇంకా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంక తెలిసిందే ఫ్యాన్స్ అందరికీ.
అంటే మీ తమ్ముడు మీ అన్నయ్య మీ అన్నయ్య అలాగా రిలీజ్ రోజు బెనిఫిట్ షోలకి అది వెళ్ళడం, ఆ తొక్కిసలాటల మధ్యలో మీకు ఎప్పుడన్నా
అప్పుడు వచ్చి అలాంటివేం జరగలేదన్న. అలాంటివి ఏమీ జరగలేదు.
అలా కాదు, మీరు ఎప్పుడన్నా భయపడుతూ ఉంటారు?
అహా! లేదు, భయమేం లేదన్న. బానే ఎళ్తారు. బానే చూసుకుంటారు అన్నీ. అన్నీ చేసుకొని వస్తుంటారు. ఎప్పుడు ఏ
సరే చెప్ చెప్పండి పవన్ చెప్పు. ఇప్పుడు మనకి first deputy C M Pawan Kalyan గారు అయ్యాక మనకి ఈ సినీ ప్రముఖులందరూ వెళ్ళి ఆయన కలవడం అంటే ఇది మనం ఇండస్ట్రీకి ఒక మంచి పరిణామం అనుకోవచ్చా?
అవునన్నా, అంటే ఫస్ట్గా ఒక నాకు అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈ మన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక అత్యధిక విజయం సాధించిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అది మన డిప్యూటీ సీఎం గారికి ఫస్ట్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మన సినిమా పరిశ్రమకు సంబంధించిన వ్యక్తి మనకి డిప్యూటీ సీఎం కావడం వల్ల, అలాగే మనకి ఎంతో రాబోయే రోజుల్లో కూడా ప్రతి సినిమా టికెట్ల విషయంలో కానీ, సినిమా థియేటర్ రిలీజ్ విషయంలో కానీ, లేదంటే మనకి డిస్ట్రిబ్యూటర్ విషయంలో కానీ మాకు సహకారంగా ఉంటుందనే అంటే యాక్చువల్గా ప్రభాస్ సినిమా అని ఒకటి కాదు, రామ్ చరణ్ సినిమా కానీ పవన్ కళ్యాణ్ ఏ సినిమాకైనా సరే ఒక అంటే గత ప్రభుత్వంలో కొన్ని కొన్ని ఇబ్బందులు పడ్డారు, మేము కూడా పడ్డాం యాక్చువల్గా టికెట్ల విషయంలో కానీ. కానీ మన సినిమా పరిశ్రమ చెందిన వ్యక్తి డిప్యూటీ సీఎంగా రావడం కానీ, అలాగే మా రాజమండ్రి నగర వాసులు మన కందుల దుర్గేష్ గారు కూడా సినిమాటోగ్రఫీ ఒక నాయకులుగా కూడా ఎంచుకోవడం జరిగింది. సో మాకేంటంటే మా రాజమండ్రి పరంగా కాకపోయినా మన ఆంధ్రప్రదేశ్ పరంగా సినిమా టికెట్ల విషయంలో కానీ, డిస్ట్రిబ్యూటర్ సినిమా విషయంలో కానీ, సినిమా థియేటర్ల విషయంలో కానీ మేము చాలా హ్యాపీగా ఉంటాం అని మాకు నమ్మకం.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే మనం ముంబైలో ఐనాక్స్ థియేటర్లో కేవలం ఒక టికెట్టు రెండు వేల మూడు వందలకి విక్రయిస్తున్నారు. అలాగే కొన్ని థియేటర్లో చూసుకుంటే పదిహేడు వందల అరవై, ఇంకో ఇంకొన్ని థియేటర్లో చూసుకుంటే పదిహేను వందల అరవైకి విక్రయిస్తున్నారు. అంటే ఇంత భారీ భారీగా టిక్కెట్ల రేట్లు ఉండడం వల్ల చూసే ప్రేక్షకులకి ఏమి ఇబ్బంది కలగదంటావా?
అన్న మీకు అందరికీ అర్థం ఒకే మాట చెప్తా, కరోనాలో చాలా ఇబ్బందులు పడ్డాయి, తినడం మానలా, ఉండడం మానలా, కానీ సంవత్సరానికి ఒక్కసారి మా ప్రభాస్ అన్న సినిమా వస్తుంది అన్న, రెండు వేలు కాదు పదిహేను వేలు కాదు నాకు అవసరం, ఒక టికెట్ మూడు వేలు అని పెట్టుకుంటాం. మేమందరం రెడీ, ఇక్కడ మేమందరం కూడా రెడీ. ఎందుకంటే మాకు సంవత్సరానికి ఒకసారి వచ్చేది పండగ ప్రభాస్ అన్న సినిమా, రెండో పండగ ప్రభాస్ అన్న బర్త్డే. మేము ప్రతి సంవత్సరం అలాగే జరుపుకుంటాం. కాకపోతే మీ ప్రజలకి మీడియా ద్వారా ఇప్పుడు మీకు చేరువవుతుంది, అది పర్లేదన్న. మేము యాక్చువల్గా వెయ్యి రూపాయలు మేము రెడీ టికెట్ పెట్టడానికి. ఇంకా ఒక వెయ్యి రూపాయలు ఎక్కువైతే సంవత్సరానికి ఒకసారి నువ్వు మా అన్నవి, ప్రభాస్ అన్న మా అన్న, మా అమ్మ, మా చుట్టాలు ఎలాగో మాలో ప్రభాస్, మా ఫ్యామిలీలో ప్రభాస్. మా అన్నయ్య సినిమాకి రెండు వేలు మూడు వేలు ఏంటన్నా, సపోజ్ మా అన్న సినిమాకి పెళ్ళి అయితే మేమే భోజనాలు పెట్టుకుంటాం మా కాలనీలో. ప్రభాస్ ఫ్యాన్స్ అనేది మేము యాక్చువల్గా ప్రభాస్ అంటే ఒక నిమిషం, ప్రభాస్ అంటే జస్ట్ ఒక సినిమా హీరో అయినా కాదు, మా కుటుంబంలో వ్యక్తి, మా అన్నయ్య. ఫస్ట్ మా అమ్మకి పెద్ద కొడుకు, తర్వాత నేను, అంటే మా ఇంట్లో ఉండే భావన. అలాగే మా ఫ్యాన్స్ అందరూ కూడా అంతే, ప్రభాస్ అన్న ప్రభాస్ ఒకటే పేరు, ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న,
ఓకే, సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండక్కి మేము ఇంత ఖర్చు పెట్టుకోగలం అని నువ్వు అంటున్నావు. ఇక మీదట ప్రభాస్ గారు ఫ్యాన్స్ కూడా మాట ఇచ్చారు, నేను రెండు మూడు సినిమాలు చేస్తాను అంటే సంవత్సరానికి రెండు మూడు పండగలు చేసుకుంటానికి మీరు రెడీయా?
అందరం రెడీ అన్న, అందరం అన్న. ఇంకో విషయం, మీరు ఒకటి పాయింట్ అన్నారు, ప్రభాస్ ఫ్యాన్స్ కోసం సినిమా తీస్తున్న ఒక పాయింట్ అన్నారు కదా, నేను ఒక పాయింట్ చెప్తాను. ఆదిపురుష్ సినిమాలో నీ ఇంజురీ అయిందన్న, యాక్చువల్లీ మీకు తెలిసే ఉంటుంది. అయినా సరే ఆదిపురుష్ తర్వాత సలార్ పార్ట్ వన్ పార్ట్ టూ, తర్వాత ఇప్పుడు వచ్చే కల్కి, అండ్ నెక్స్ట్ రాజాసాబ్ ఉంది, స్పిరిట్ ఉంది, ఎడ తరుపు లేకుండా అన్న ప్రభాస్ ఫ్యాన్స్ కోసం మంచి మంచి సినిమాలు తీయడానికి ప్రయత్నిస్తున్నారు. అలాంటి అతనికి మేము అందరం రుణపడి ఉంటాం. నువ్వు అంత బాగుండాలన్నా ఇలాంటి మంచి మంచి సినిమాలు తీయాలి, మమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి.
ఓకే, ఇంకోటి చెప్పండి, ఈ డిప్యూటీ సీఎం మనకు సీఎం గారు అవ్వడం, సి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు అవ్వడం, కందుల దుర్గేష్ గారు సినిమాటోగ్ర సినిమాటోగ్రఫీ మంత్రి అవ్వడం మీకు ఎలాగనిపిస్తుంది?
యాక్చువల్గా మేము రాజమండ్రి ప్రజలు ఎవరైనా సరే, మెయిన్ సినిమా సినిమా ప్రియులు ఎవరైనా సరే ఖచ్చితంగా ఇది సంతోషించవలసిన విషయం. ఎందుకంటే డిప్యూటీ సీఎం అనేది యాక్చువల్ పవన్ కళ్యాణ్ ఆయన రేంజ్కి ఆయన ఇవ్వాల్సిన పోస్ట్, కానీ కందుల దుర్గేష్ అది మా రాజమండ్రి వాస్తవులకే ఆ ప్రముఖ పోస్ట్ ఇవ్వడం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మేమే కాదన్నా మా ప్రభాస్ ఫ్యాన్స్, మా Rajahmundry city vice president Prabhas fans Devi Prasad గారి తరపున నేను ఒక వ్యక్తిని, ఒక అందులో ఒక ఒక గ్రూప్లో నేను ఒక సభ్యుడిని. మేము యాక్చువల్ నిన్న కూడా నేను అన్నతో మాట్లాడడం జరిగింది. వీలైతే సినిమా విజయం సాధించిన తర్వాత మా ఫ్యాన్స్ తరపున కూడా వెళ్ళి ఒకసారి మన కందుల దుర్గేష్ గారిని కలవడం కలవాలని ఒక ప్లానింగ్లో ఉన్నాం, ఖచ్చితంగా కలుస్తాం కూడా.
ఓకే, ఒకవేళ మామూలుగా అడుగుతాను, ప్రభాస్ గారు కనుక పవన్ ఒకసారి నా చాంబర్కి రంటే నువ్వు ఏం చేస్తావు?
అన్న నేను వెళ్ళానన్న ఆల్రెడీ. నేను రెండు వేల పదహారులో ప్రభాస్తో ఒక ఫోటో కూడా దిగాను. కానీ అది అది పాత అది అనిపించింది. కొత్త ఫోటో కోసం ట్రై చేస్తున్నాను. ఖచ్చితంగా కలుస్తాను. అంటే ఆ రోజుల్లో ఉన్న మేము ఎంత ఫ్రెష్గా ఎంత ఎనర్జెటిక్గా ఉన్నామో ఈ రోజుకి ఎలాగ ఉన్నాం. ఒక రెండు సినిమాలు ఫ్లాప్ అవ్వచ్చు, కానీ సింహానికి మాత్రం కటింగ్ చేయలేరు. అలా అదే అనమాట మా రేంజ్. ప్రభాస్ అన్న అంటే ప్రభాస్ అన్న అంతే.
ఓకే, దాదాపు ఈ బెనిఫిట్ షో కావచ్చు, లేకపోతే ఓవరాల్గా రేపొద్దుట అంటే ఇరవై ఏడో తారీఖున రాజమండ్రిలో ఎన్ని స్క్రీన్స్లో పడుతుంది మ్యాక్సిమం?
దాదాపు అన్న స్క్రీన్స్ అంటే యాక్చువల్గా మనకున్న థియేటర్లో ఒక ముప్పై ఇరవై థియేటర్లు వేసుకున్న ప్రతి థియేటర్లో ప్రభాస్ అనే సినిమా ఖచ్చితంగా పడుతుంది. యాక్చువల్గా ఇప్పటికే బుక్ my షోలో ఈ రో రేపు ఎల్లుండ త్రీ డే ఈ మూడు నాలుగు రోజులు కూడా ఆల్రెడీ కొన్ని హౌస్ఫుల్ అయినాయి. బెనిఫిట్ షోకి అయితే యాక్చువల్గా మేము ఇప్పుడున్న టికెట్ల ప్రకారం చెప్పాలంటే బెనిఫిట్ షో కూడా దొరికే అవకాశం లేదు ఎవరికి, అదర్ పీపుల్కి. ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఓకే. ఇప్పుడు అంటే ఫ్లోటింగ్ అలా ఉంది. రాజమండ్రిలో ప్రభాస్ ఫ్యాన్స్ అనేది రెండు మూడు వర్గాలు. అందులో మేము
ఒక్క ముక్కలో రాజమండ్రిలో కల్కి ఫేవర్ ఎలా ఉంది?
జ్వరం వచ్చినట్టు ఉందండి, ఎందుకంటే తట్టుకోలేము. ఆ కలికే ఫేవర్ ఎలా ఉందంటే రేపు మార్నింగ్ మీరు సినిమా థియేటర్ దగ్గర చూడాలి. బెనిఫిట్స్ అయిన తర్వాత ఏడు గంటలు మీరు రండి అన్న, మన అశోక థియేటర్ పర్మనెంట్ థియేటర్ రాజమండ్రిలో ఒకసారి అక్కడికి వచ్చి మీరే చూడండి, ఇది ప్రభాస్ సినిమానా లేకపోతే మీ ఇంట్లో పెళ్ళి అని అడుగుతారు మీరు. ఖచ్చితంగా మాట నేనైతే ఖచ్చితంగా చెప్పగలను
ఓకే, చివరగా ఏం చెప్పాలనుకుంటున్నావు suman tv?
అన్న. suman tv యాక్చువల్గా ఏంటంటే ప్రభాస్ అన్న సినిమాని మీరు ఇలా ప్రమోట్ చేయడం మా ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ చాలా ఆనందంగా ఉంది. అలాగే రేపు కల్కి సినిమా అత్యధిక విజయం సాధించాలని మా ఫ్యాన్స్ అందరి తరఫున కోరుకుంటున్నాం.
ఓకే, చూశారు కదా ఇక్కడ రాజమండ్రిలో ఒక కుటుంబం పరిస్థితి అయితే ఇది. కుటుంబం కుటుంబం మొత్తం కూడా ప్రభాస్ ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళ ఇంట్లో మదర్ కావచ్చు, వాళ్ళ అత్తయ్య కావచ్చు, పవన్ వాళ్ళ నాన్నగారు కావచ్చు, ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. వీళ్ళందరూ కూడా ఒకటే మాట అంటున్నారు, ప్రభాస్ ఏమి హీరో కాదు మాకు, మా ఇంట్లో కుర్రాడు. మా ఇంట్లో కుర్రాడు సినిమా రిలీజ్ అయితే ఎలా ఉంటుందో మేము అలాగే అనుకుంటాం. అలాగే ప్రభాస్కి కనుక పెళ్ళి అయితే పెళ్ళైన మరుక్షణం ఇక్కడ మా కాలనీలో అందరికీ మేము భోజనాలు పెడతాం అంటున్నారు. అంటే వీళ్ళు వీళ్ళు ప్రభాస్ గారిని ఎంతలా ఓన్ చేసేసుకుంటున్నారో చూడండి. ఇంకా నిజంగా కూడా తమ కుటుంబంలో వ్యక్తిగానే చూస్తున్నారు కానీ ప్రభాస్ గారిని ఒక హీరోలా మాత్రం ఎవరూ చూడట్లేదు ఇక్కడ. కెమెరా పర్సన్ గణేష్తో వెంకట శ్రీనివాస్ గారిని, Suman T V Rajahmundry, signing off.